రామలక్ష్మణులు మునులు చేసుకునే యాగాలను ఎలా రక్షించారో ఈరోజు మనం తెలుసుకుందాం. విశ్వామిత్రుడు యజ్ఞాలు చేస్తూ ఉంటే రాక్షసులు విఘ్నాలు కలిగిస్తున్నారు. యాగరక్షణకు ధనుర్ధారి అయి రాముడు బయలుదేరాడు. లక్ష్మణుడు అనుసరిస్తున్నాడు. ముగ్గురు సరయూ నదీ తీరం వెంబడి చాలా దూరం ప్రయాణించారు. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు బల అతిబల విద్యలను ఉపదేశించాడు. ఈ విద్యల ప్రభావం వలన అలసట ఉండదు, ఆకలి దప్పులుండవు, నీరసముండదు, రూపకాంతులు తగ్గవు. నిద్రలో ఉన్న ఏమరుపాటుతో ఉన్న రాక్షసులేమీ చేయలేరు. ముల్లోకాలలో ఎదురొడ్డి నిలిచేవారుండరు. రాముడు విశ్వామిత్రుని పాదాలొత్తాడు, సేవలు చేశాడు. రాముడు గురుసేవలో నిమగ్నుడయ్యాడు. గురుసేవ విశేష ఫలితాన్నిస్తుంది. సరయూ నదీ తీరంలోనే వాళ్ళు ఆ రాత్రి నిద్రించారు. తెల్లవారుతోంది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులకు మేల్కొల్పు పలికాడు. కౌసల్యా సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం. కౌసల్యాదేవి సత్సంతానమైన ఓ రామ, తూర్పున ఉషఃకాంతులు ప్రసరిస్తున్నాయి. నిద్రలేచి నిత్యకర్మలను ఆచరించమన్నాడు. గురువాక్యం శిరసావహించాడు రాముడు. మళ్లీ ప్రయాణం కొనసాగింది. సరయూ గంగానదుల సంగమ ప్రదేశాన్ని చేరుకున్నారు. అక్కడి విశేషాలను గురువును అడిగి తెలుసుకున్నారు. జ్ఞానాన్ని పొందడంలో నిరంతరం అప్రమత్తులై ఉండడం ఉత్తమ విద్యార్థుల లక్షణం. రామ లక్ష్మణులు విశ్వామిత్రుని ఎడ భక్తి శ్రద్ధలు కలిగియున్నారు. తమకు తెలియని విషయాలను ఎన్నింటినో తెలుసుకున్నారు. అలా ప్రయాణిస్తూ మలద, కరూశ అనే జనపదాలకు చేరుకున్నారు. ఇంద్రుని అనుగ్రహం చేత ఈ ప్రాంతాలు ధనధాన్య సమృద్ధిని కలిగి ఉండేవి. కానీ తాటకి అనే యక్షిణి ఈ ప్రాంతాలకు వచ్చి విధ్వంసాన్ని సృష్టించేది. పుట్టుకతోనే 1000 ఏనుగుల బలం గల తాటకిని ఎవరూ ఎదిరించలేకపోతున్నారు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు ఈమెకు తోడు ఈమె కుమారుడు మారీచుడు ఈ జనపదాలను అతలాకుతలం చేస్తున్నాడు. దుష్టురాలైన తాటకను వధించమని విశ్వామిత్రుడు రామునితో అన్నాడు. రాముడు ఒక్క క్షణం మౌనం దాల్చాడు. స్త్రీని ఎలా చంపాలనే సంశయం వద్దు, అధర్మపరాయణి అయిన తాటకను చంపితే దోషం రాదన్నాడు. కర్తవ్యాన్ని ఉపదేశించాడు. వెంటనే రాముడు దృఢనిశ్చయుడై అంజలి ఘటించాడు. మీరు చెప్పినట్లుగా నడుచుకోమ్మని మా నాన్నగారు నన్ను ఆదేశించారు. వారి ఆజ్ఞ నాకు శిరోధార్యమన్నాడు. పితృవాక్య పరిపాలన యందు ఆసక్తిని చూపించాడు. అలాగే గురువు ఆజ్ఞను పాటించడం శిష్యునిగా తన కర్తవ్యమని భావించాడు. తాటకను సంహరించుటకు ఉద్యుక్తుడైనాడు. తాటక వికృతాకారంతో విరుచుకుపడుతున్నది.
పదునైన బాణాలతో తాటక చేతులను ఖండించాడు రాముడు. మరింత ఆవేశముతో మీదికి వస్తున్న తాటక ముక్కు చెవులను కోసివేశాడు లక్ష్మణుడు. తాటక ఆవేశం రెండింతలైంది. తాను కనబడకుండా వాళ్లపై రాళ్ల వర్షం కురిపిస్తున్నది. ఇదంతా గమనిస్తున్నాడు విశ్వామిత్రుడు. సంధ్యాకాలం సమీపిస్తున్నది. ఈలోపే తాటకను పరలోకానికి పంపమన్నాడు విశ్వామిత్రుడు. అసుర సంధ్యాకాలంలో రాక్షసులు మహాబలాన్ని పొందుతారు. ఎదుర్కోవడం కష్టం. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా శబ్దవేధి విద్యను ప్రదర్శించాడు. రాముడు బాణప్రయోగం చేశాడు. క్షణకాలంలో తాటకి నేలపై పడింది. ప్రాణాలను వదిలింది. తాటకి వధతో దుష్ట సంహారానికి పూనుకున్నాడు రాముడు. ఇంద్రాది దేవతలు రాముణ్ణి స్తుతించారు. విశ్వామిత్రుడు సంతోషించాడు. ఎన్నో దివ్యాస్త్రాలను రామునికి అనుగ్రహించాడు. గురువు అనుగ్రహిస్తే ఇవ్వలేనిదేమిటి? శిష్యుడు పొందలేనిదేమిటి? గురు శిష్యుల బంధమంటే అలా ఉండాలి. రామలక్ష్మణ సహితంగా విశ్వామిత్రుడు సిద్ధాశ్రమం చేరుకున్నాడు. అదే విశ్వామిత్రుని యజ్ఞభూమి. రామలక్ష్మణులు వినయంగా చేతులు జోడించారు. యజ్ఞదీక్షను ప్రారంభించమని మహర్షిని ప్రార్థించారు. మహర్షి మన్నించాడు. యజ్ఞదీక్షలో నిమగ్నమయ్యాడు. మరునాడే యజ్ఞం ప్రారంభమైంది. ఈ యజ్ఞం 6 రోజుల పాటు సాగుతుంది. ఈ విషయంలో అత్యంత జాగరూకులై ఉండాలని మునులు సూచించారు. 5 రోజులైంది. రామలక్ష్మణులకు కంటి మీద కునుకు లేదు. యజ్ఞాన్ని కాపాడుతున్నారు. కర్తవ్యాన్ని నెరవేర్చాలంటే నిష్ఠ కలిగి ఉండాలి. చివరిదైన 6వ రోజు ఉన్నట్టుండి ఒక్కసారిగా యజ్ఞకుండం నుండి జ్వాలలు ఎగసిపడ్డాయి. రాక్షసుల రాకకు ఇది సూచన. మారీచ సుబాహులు అనుచరులతో వచ్చారు. యజ్ఞవేదిక పరిసరాలు రక్తవర్షంలో తడిసి ముద్దయ్యాయి. సీతేషువు అన్న మానవాస్త్రాన్ని మారీచునిపైకి ప్రయోగించాడు రాముడు. దాని దెబ్బకు మారీచుడు 100 యోజనాల దూరం ఎగిరి సముద్రంలో పడిపోయాడు. స్పృహ కోల్పోయి గిరగిరా తిరుగుతూ కొట్టుకుపోతున్నాడు. మరు నిమిషంలోనే ఆగ్నేయాస్త్రంతో సుబాహుని వక్షస్థలాన్ని ముక్కలు చేశాడు. వాయువ్యాస్త్రంతో మిగతా రాక్షసుల భరతం పట్టాడు. రాక్షస బాధ తొలగింది. యజ్ఞం నిర్విఘ్నంగా జరిగింది. విశ్వామిత్రుడు సంతోషించాడు. గురువు అంటే విశ్వామిత్రుడే, శిష్యులంటే రామలక్ష్మణులే. ఈ విధంగా రాక్షసుల పీడ విరగడైంది. శ్రీ మహావిష్ణువు మానవునిగా అవతరించాడు అంటే రాక్షసుల వల్ల కలిగే భయాన్ని వదిలించేందుకే, ఋష్యులను కాపాడుటేందుకే. తరువాత సీతారామ కళ్యాణ ఘట్టం చెప్పుకోవాలి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక సెలవు. Thank you.